ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2026 జనవరి 3 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు, ముఖ్యమైన నిర్ణయాల్లో విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంసలు లభించి బాధ్యతలు పెరిగినా ఫలితం సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలు, లాభదాయక డీల్స్ ద్వారా ముందడుగు వేస్తారు. ఆర్థికంగా ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తాయి మరియు ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో పరస్పర అవగాహన పెరిగి సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఉండి మానసిక ఉత్సాహం పెరుగుతుంది. మొత్తంగా మిథున రాశి వారికి ఇది విజయాలు, ప్రగతి, సంతృప్తిని అందించే శుభదినంగా నిలుస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.